హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము గూగుల్ పేలో యూపీఐ పేమెంట్స్ ద్వారా డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చో చూద్దాము. ముందుగా మీ Gpay యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ హోమ్ స్క్రీన్ వచ్చింది కదండి. ఇందులో ఇక్కడ Pay U P I I D or number అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ U P I I D or number enter చేయాలి. సో మీరు ముందుగా వారి దగ్గర యూపీఐ ఐడి కానీ నంబర్ కానీ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఎంటర్ చేయండి. సో యూపీఐ ఐడి ద్వారా పేమెంట్ చేయడం వలన మనం మన పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఫోన్ నంబర్ కానీ బ్యాంక్ అకౌంట్ నంబర్ కానీ షేర్ చేయవలసిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఓన్లీ యూపీఐ ఐడి ఇస్తే అదొక సేఫ్ ప్రొసీజర్. సో అందుకు మనం యూపీఐ ఐడిని ఎంటర్ చేస్తున్నాము. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేద్దాం. ట్యాప్ చేసిన తర్వాత మీకు వారి పేరు వస్తుంది. సో ఆ పేరును ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎంత అమౌంట్ అయితే పే చేయదలుచుకున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. దానికోసం ముందుగా పే అనే బటన్ని ట్యాప్ చేయండి. సో ఇక్కడ ఈ అమౌంట్ ఎంటర్ చేయాలి. సో నేను for example ten rupees enter చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్స్ వస్తాయి. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఏ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయదలుచుకున్నారో అదే సెలెక్ట్ చేయండి. సో నేను ఈ బ్యాంక్లో సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ పే అనే బటన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ మన యూపీఐ పిన్ అడుగుతుంది. సో అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక ఇక్కడ ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే సో ఇక్కడ ఈ టిక్ మార్క్ ఇలా వచ్చింది అంటే దాని అర్థము మీరు పంపించిన అమౌంట్ వారికి చేరిపోయినట్లే. సో ఈ విధంగా మనము యూపీఐ ఐడి యూస్ చేసి కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.